మిత్రులారా, పీడిఎస్యుకి గత 50 ఏళ్ళ ఒక సుదీర్ఘ పోరాట వారసత్వం ఉంది. PDSU అనే ఒక 4 అక్షరాలు తెలుగు సమాజంలో ఒక ప్రకంపనను సృష్టించింది. శ్రీకాకుళం, నక్సల్బరీ, అదేవిధంగా గోదావరి లోయ పోరాటాల ఒరవడిలో ఆ పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని పురుడోసుకున్నటువంటి PDSU విద్యార్థి సంఘం, జార్జి రెడ్డి, జంపాల చంద్రశేఖర ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలా శంకర్, ఈ జిల్లా బిడ్డ అయినటువంటి చేరారు లాంటి ఎంతోమంది అమరవీరుల రక్త తర్పణతోని బిగిపిడికిలి జెండా ఎత్తి PDSU గత 50 సంవత్సరాలుగా విద్యార్థుల యొక్క గొంతుగా, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతటి నిర్బంధాన్ని ప్రయోగించినా కూడా విద్యా ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా శాస్త్రీయ విద్యా సాధనే లక్ష్యంగా, సమసమాజ స్థాపనే ధ్యేయంగా PDSU పనిచేస్తూ ఉంది. ఇలా పనిచేస్తున్న క్రమంలో అనేకమైన నిర్బంధాలు, అదేవిధంగా జైలు నిర్బంధాలు, జైలు కేసులు, అదేవిధంగా హత్యలు, అదేవిధంగా రాజ్యహింస, ఎంత నిర్బంధాన్ని ప్రయోగించినా కూడా కత్తుల వంతెన మీద కవాతు చేస్తూ 50 ఏళ్లుగా విద్యార్థుల గొంతుకగా PDSU విద్యార్థి సంఘం నిలిచింది. ఈరోజు మేము ఇదే వరంగల్ గడ్డ మీద కాకతీయ యూనివర్సిటీ అడ్డాగా ఈరోజు డిసెంబర్ 10, 11, 12 తేదీల్లో మేము PDSU రాష్ట్ర మహాసభలను జరపడానికి నిశ్చయించుకున్నాం. ఈ PDSU రాష్ట్ర మహాసభలు జరపడానికి ఒక భూమిక ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నా, జాతీయంగా చూసుకున్నా, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా కూడా అనేకమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సంబంధాల్లో మొత్తం కూడా అనేకమైన మార్పులు వస్తూ ఉన్నాయి. అంతర్జాతీయంగా మొన్నటిదాకా అమెరికానే ఇదే ఈ ప్రపంచానికి పెద్దన్నలాగా వ్యవహరించినటువంటి ట్రంప్ ఈరోజు ఆర్థిక సంక్షోభంలో నెలకొని అన్ని దేశాల మీద సుంకాలు వేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాదు, H1B వీసాలతోని భారతీయ విద్యార్థులను మొత్తం కూడా వెనక్కి పంపిస్తున్న, వీసాలను రద్దు చేసి భారతీయ విద్యార్థులు మొత్తం వెనక్కి పంపుతున్న పరిస్థితి ఉంది. ట్రంప్ అనేక దేశాల మీద యుద్ధోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నాడు, మతోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నాడు, కుల ఉన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నాడు. అట్లనే మన దేశంలో కూడా సేమ్ అక్కడ ట్రంప్, ఇక్కడ కంపు మోడీ ఎవరైతే ఉన్నారో అదే యుద్ధోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నాడు, అదే కుల ఉన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నాడు. అందులో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక అసమానతలు వస్తూ ఉన్నాయి, అనేక సంక్షోభాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చూసుకున్నా కూడా విద్య ఇంకా ఉన్న వాళ్ళకి అందుతున్న పరిస్థితి ఉంది. మొత్తం విద్య ఉద్యోగ రంగాల్లో మొత్తం కూడా మొత్తం యువత మొత్తం కూడా పక్కదారిపోతున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా అనేక అసమానతలు పెరుగుతున్నాయని చెప్పేసి ఈరోజు అనేక రిపోర్టులు, ఆక్స్ఫామ్ లాంటి రిపోర్టులు కూడా చెప్తున్న ఒక పరిస్థితి ఉంది. అట్లనే జాతీయ వ్యాప్తంగా కూడా ఈరోజు ఇక్కడ గత 12 సంవత్సరాలుగా మోడీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికి కూడా ఇక్కడ మన భారతదేశానికి సంబంధించినటువంటి యువతకు కానీ విద్యార్థులకు కానీ ఎక్కడ కూడా విద్యా ఉపాధి రంగాల్లో వాళ్ళకు అనుకున్న ఒక శక్తి స్థాయిలో రాని పరిస్థితి ఉంది. అందులో భాగంగానే గ్రూప్ మొత్తం రైల్వే ఉద్యోగులు, ఒక చిన్న రైల్వే ఉద్యోగాల్లో కూడా పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి విద్యార్థులు దానికి అప్లై చేస్తున్నారంటే మనం మొత్తం విద్యారంగం ఎంత సంక్షోభంలో ఉంది, భారతదేశ ఆర్థిక రంగం ఎంత సంక్షోభంలో ఉందో మనందరికీ కూడా అర్థమవుతా ఉంది. కాబట్టి ఇట్లా యుద్ధోన్మాదం, అదేవిధంగా ఆర్థిక సంక్షోభం, అదేవిధంగా మతోన్మాదాన్ని మొత్తం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నా కూడా, భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నా కూడా మొత్తం ఒక ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ మొత్తం భారతదేశ ప్రజలందరినీ కూడా ఆ ఉన్మాదంలోనే అటువైపు పంపిస్తున్న ఒక తరుణంలో PDSU రాష్ట్ర మహాసభలు నిర్వహించాలని చెప్పేసి మేము డిసైడ్ అయినాం. అందులో భాగంగానే ఇక్కడ మేము ఈ 10, 11, 12 తేదీలో PDSU రాష్ట్ర మహాసభలు జరుపుతాం. ఈ రాష్ట్ర మహాసభలో ఏవైతే ఇప్పుడున్నటువంటి పొలిటికల్ సిస్టంలో ఏవైతే అసమానతలు ఉన్నాయో, పొలిటికల్ సిస్టంలో ఏవైతే రోజువారీగా జరుగుతున్నటువంటి ఏదైతే మార్పులు వస్తూ ఉన్నాయో ఆ మార్పులకు వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగ వ్యతిరేక విధానాలు ఏవైతే అవలంబిస్తున్నాయో ఆ విధానాలకు వ్యతిరేకంగా విద్యార్థులందరినీ కూడగడతాం, విద్యార్థులందరినీ కూడా ఉద్యమాలకు సన్నద్ధం చేస్తాం.
హలో, ఆగన్నా, నేను ప్రెస్ మీట్లో ఉన్నానా? ఏందన్నా? అయిపోయిందన్న, ఆగన్నా.
తద్వారా విద్యా ఉపాధి రంగాలు మొత్తం యువతకు చెందే విధంగా, విద్యార్థులకు చెందే విధంగా మేము పెద్ద ఎత్తున భవిష్యత్తులో పోరాటం చేస్తాం.
అయిపోయింది, ఆగు.
ఈరోజు రాష్ట్రంలో కూడా ఎవరు ప్రభుత్వాలు మారినా కూడా వాళ్ళ విధానాలు మారిపోవడం వల్ల మొత్తం విద్యారంగం మొత్తం కూడా సంక్షోభంలో పోతా ఉంది. ఒకవైపు గురుకులాలో సంక్షోభం ఉంది, మొత్తం స్కూళ్ళు కూడా సంక్షోభంలో పోతా ఉన్నాయి, మూసివేత గురవుతా ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలు ఈరోజు రాజ్యం వెళ్తూ ఉన్నాయి. కాబట్టి మొత్తంగా చూసుకున్నప్పుడు విద్యా ఉపాధి అవకాశాలు మొత్తం కూడా, వైద్య అవకాశాలు మొత్తం కూడా దెబ్బతీస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు మారినా పాలక వర్గాల విధానాలు మారిపోవడం వల్ల ఇంకా సమాజం అనేక సంక్షోభాలకు పోతూ ఉంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా విద్యార్థులందరినీ కూడగట్టి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించడం కోసం PDSU రాష్ట్ర మహాసభలు ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లా ఈ రాష్ట్ర మహాసభలో దేశాన్ని వివిధ రాష్ట్రాల నుంచి, ఇక్కడ వివిధ జిల్లాల నుంచి అనేక మంది ప్రతినిధులు ఈ రాష్ట్ర మహాసభలో అటెండ్ అయ్యి విద్యారంగం మీద సమస్యల మీద వీటి మీద చర్చించి భవిష్యత్ కార్యాచరణని రూపొందించుకుంటాం. తద్వారా విద్యా ఉపాధి రంగాల్ని, అదే విద్యా ఉపాధి రంగాల్ని ఇక్కడ తెలంగాణ భారతదేశ విద్యార్థులు చెందే విధంగా అంతిమంగా మేము సమాజం శాస్త్రీయ విద్యా సాధన ఏదైతే PDSU ఆశయ లక్ష్యాలు ఉన్నాయో ఆ అటువైపుగా పయనించడం కోసం ఈ రాష్ట్ర మహాసభలు ఉపయోగపడతాయని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రాష్ట్ర మహాసభలకి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా జర్నలిస్ట్ అన్నలు, అదేవిధంగా ఈ వరంగల్ జిల్లా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఆర్థికంగా సహకరించి ఈ రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయడం కోసం మీ వంతుగా సహకరించాలని చెప్పేసి పేరు పేరున అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.